Hi friends, west facing 2 BHK house out సేల్కి అయితే వచ్చిందండి. ఇది ఎక్కడుంది, దీని కొలతలు ఏంటి, ఎంత చెప్తున్నారు ఏంటన్నది ప్రతిదీ కూడా వివరంగా చెప్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా పూర్తి వరకు అయితే చూడండి. ఫ్రంట్ అంతా 40 ఫీట్ రోడ్స్ అండి. ఇది మెయిన్ హైవే నుంచి 50 మీటర్స్ దూరంలో ఉంటుంది ఈ హౌస్. ఫ్రంట్ 40 ఫీట్ రోడ్స్ అండి అన్నీ కూడా బాగుంది. ఫ్రంట్ ఎలివేషన్ అయితే ఈ విధంగా ఉంటుంది, ఒకసారి చూసుకోండి. ఇదంతా కూడా బాగుంది. వెస్ట్ ఫేసింగ్ 2 BHK house అండి ఇది. 35 ఇంటూ 50 సైజులో 195 గజాల్లో కట్టిన వెస్ట్ ఫేసింగ్ 2 BHK house అండి ఇది. ఇదంతా పార్కింగ్ ఏరియా అండి. ఇది ఒక 9 ఫీట్ ఉంటుందండి ఇది నార్త్ వైపు. ఇది ఫ్రంట్ అంతా ఎలివేషన్ తీసుకున్నారండి. ఇదంతా కూడా మెట్లు, ఇదంతా స్టెప్స్ అండి. పైకి ఓ 6 ఫీట్ ఉంటాయండి అన్నీ కూడా. సౌత్ వైపు ఒక 2 ఫీట్స్ అందించారు దీంట్లో. ఫ్రంట్ ఎలివేషన్లో అయితే మీకు టైల్స్ అయితే తీసుకున్నారండి, బాగున్నాయి. ఒక విండో, ఒక డోర్ కూడా ఇచ్చారు మెయిన్ ఎంట్రన్స్లో అండి. చాలా క్లాస్గా అయితే కనిపిస్తున్నాయి. పీవీసీ సీలింగ్ కూడా ఇచ్చేసారు ఇందులో. ఫ్రంట్ బాగుందండి, చాలా క్లాస్గా అయితే కనిపిస్తుంది డోర్ అంతా కూడా. ఇదంతా టేక్ డోర్ ఇచ్చారండి. ఇది ఒక విండో ఇచ్చారు, ఒక డోర్ కూడా ఇచ్చారండి. ఫ్రంట్ అంతా కూడా డోర్ తీసుకుని లోన్కి అయితే వెళ్దామండి. లోన్ కూడా ఏ విధంగా ఉందో ఒకసారి చూపిస్తాను అది కూడా మీకు. ఇదిగోండి, 2x4 vitrified digital tiles అయితే యూస్ చేశారు ఇవన్నీ కూడా. ఈ హాల్ సైజ్ వచ్చేసి మనకి 16 ఇంటూ 9 సైజులో ఉంటుందండి ఇది. దీంట్లో ఇచ్చిన సీలింగ్ కూడా బాగుందండి, బాగా చేయించారు. కలర్ కాంబినేషన్ కూడా లైట్ కలర్ యూస్ చేశారండి, బాగుంది. చాలా క్లాస్గా అయితే కనిపిస్తున్నాయి. నార్త్ వైపు ఒక విండో తీసుకున్నారు దీంట్లో, బాగుందండి. టైల్స్ కూడా మంచిగా తీసుకున్నారు. అది టీవీ యూనిట్ ఇచ్చేసారు అందులో. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది లోన్ సైడ్ చేయించిన గుమ్మాలన్నీ కూడా మనకి గ్రానైట్ అయితే తీసుకున్నారండి, బాగున్నాయి. గ్రానైట్ కూడా మంచి క్వాలిటీ అయితే యూస్ చేశారండి. ఈ మాస్టర్ బెడ్రూమ్ సైజు కూడా మీకు చెప్తాను ఒకసారి. 13 ఇంటూ 12 సైజులో ఉంటుందండి మాస్టర్ బెడ్రూమ్ సైజు వచ్చేసి మనకి. దీంట్లో ఇచ్చిన సీలింగ్ కూడా ఎక్సలెంట్గా ఉందండి. కలర్ కాంబినేషన్ కూడా లైట్గా తీసుకున్నారు. అది బీరువాకి పాయింట్ ఇచ్చేసారు.
సౌత్ వైపు ఒక పెద్ద విండో కూడా తీసుకున్నారండి దీంట్లో. దీంట్లో ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ అండి, ఇది కూడా ఒకసారి చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఇది 6x4 సైజులో ఉంటుంది. ఇంకా కమోడ్స్, ట్యాప్స్ రిమైనింగ్ బ్యాలెన్స్ అయితే ఉన్నాయి. అన్ని ఫిక్స్ చేసి మనకి ఇవ్వడం అయితే జరుగుతుంది. ఆల్మోస్ట్ 99% వర్క్ అయితే అయిపోయింది. 1% వర్క్ అయితే బ్యాలెన్స్ ఉందండి. అన్ని చేయించి మనకు అప్ చెప్తారు. ఇది 35x50 సైజులో 195 గజాల్లో కట్టిన వెస్ట్ ఫేసింగ్ 2 BHK house అండి ఇది. ఇది డైనింగ్ ఏరియా ఇదంతా కూడా. ఇందులో ఇచ్చిన సీలింగ్ కూడా బాగుందండి. ఇది డైనింగ్ సైజ్ వచ్చేసి మనకి 12x9 సైజులో ఉంటుంది. అలాగే నార్త్ వైపు ఒక విండో ఇచ్చారు, ఒక డోర్ కూడా తీసుకున్నారండి ఇందులో. బాగుందండి. డైనింగ్ ఏరియా చాలా స్పేస్గా ఉంది. అలాగే చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా ఒకసారి చూపిస్తాను మీకు, అది కూడా ఒకసారి చూసుకోండి. ఇదిగోండి, ఇదంతా చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది 13x11 సైజులో ఉంటుంది ఇది. ఇందులో ఇచ్చిన సీలింగ్ కూడా సింపుల్గా అయితే తీసుకున్నారండి, బాగుంది. సౌత్ వైపు అయితే ఒక విండో ఇచ్చారు. ఇందులో కూడా బీరువాకి పాయింట్ అయితే ఇచ్చేసారు కబోర్డ్లోనే. దీంట్లో ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఒకసారి చూపిస్తాను. డోర్స్ అన్ని కూడా PVC doors అయితే తీసుకున్నారండి బాత్రూమ్స్. ఇదిగోండి, 6x4 సైజులో ఉంటుంది ఈ బాత్రూమ్ కూడా. పైన అయితే అటక కూడా ఇచ్చేసారండి దీంట్లో. చిన్న చిన్న వర్క్స్ అయితే రిమైనింగ్ బ్యాలెన్స్ అయితే ఉన్నాయి. ఆల్మోస్ట్ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయిందండి ఇది. ఇందులో స్విచ్లు, వైర్లు ఇవన్నీ కూడా మంచి బ్రాండెడ్ వాడారు. స్విచ్లు అన్నీ కూడా లెగ్రాండ్ అయితే వాడారండి. ఇందులో వైర్ పెనోలెక్స్ గోల్డ్ మెడల్ అయితే వాడారండి. ఇదిగోండి, ఇది పూజ రూము కిచెన్ కలిపే ఉంటుంది. పూజ మందిర్ అయితే ఇచ్చారండి. ఇది రూమ్ కింద కూడా చేసుకోవచ్చు, కానీ మందిర్ కింద తీసుకున్నారు ఇందులో. ఇందులో ఇచ్చిన సీలింగ్ కూడా బాగుందండి ఇది. ఇదిగోండి, ఇది మందిర్ ఇచ్చేసారు, పూజా మందిర్. ఇది కిచెన్ ఏరియా అండి ఇదంతా కూడా. ఇది మొత్తం సైజ్ వచ్చేసి మనకి 22x9 సైజులో ఉంటుందండి. బాగుందండి ఇది. స్టీల్ సింక్ ఇచ్చారు. ఈస్ట్ వైపు ఒక విండో ఇచ్చారు. ఎల్ టైప్ ప్లాట్ఫామ్ అయితే తీసుకున్నారండి గ్రానైట్తో. ఇది బాగుందండి. ఈస్ట్ వైపు ఒక డోర్ ఇచ్చారు. ఇది ఈస్ట్ వైపు ఉందండి. ఇది 6.5 అడుగులు ఉంటుంది. ఇది ఒక కామన్ బాత్రూమ్ కూడా తీసుకున్నారు ఇక్కడ. సౌత్ వైపు 2 అడుగులు సందు ఇచ్చారు దీంట్లో. ఇదిగోండి, ఈశాన్య మూలన సబ్మెర్సిబుల్ పంప్ అయితే ఇచ్చేసారు దీంట్లో. కామన్ బాత్రూమ్ కూడా ఒకసారి చూపిస్తాను, అది కూడా ఒకసారి చూసుకోండి. ఇందులో చిన్న చిన్న ఐటమ్స్ అయితే పెట్టారండి ఇవి కూడా. ఇది కూడా 4x6.5 సైజులో ఉంటుందండి కామన్ బాత్రూమ్. ఇది అవుటర్స్ ఎవరన్నా యూస్ చేసుకుంటే బాగుంటుందని ఇచ్చారు ఇది.
ఇదిగోండి, ఇది సౌత్ వైపు ఇచ్చిన సందండి. ఇది ఓ 2 అడుగులు ఉంటుంది.
Hey there. Subscribe to my channel. And also press this bell icon.
ఇది నార్త్ వైపు ఇచ్చిన పార్కింగ్ ఏరియా అండి. ఇదంతా కూడా బాగుంది, స్పేసెస్గా అయితే ఉందండి హౌస్. 35 ఇంటూ 50 సైజులో 195 గజాల్లో కట్టిన వెస్ట్ ఫేసింగ్ 2 BHK house అండి ఇది. ఇది రాజమండ్రి రాజవోల్లో అయితే ఉంటుంది. రోడ్డుకు 50 మీటర్స్ దూరంలోనే ఉంటుందండి హౌస్. పైకి అయితే వెళ్దాం, ఒకసారి పైన కూడా చూపిస్తాను ఏ విధంగా ఉందో. ఈ హౌస్ వచ్చేసి మనకి రాజమండ్రి రాజవోల్లో అయితే ఉంటుందండి. దీని రేట్ వచ్చేసి 78 లక్షలు అయితే చెప్తున్నారు, ఇంకా తగ్గిస్తారండి, మాట్లాడుకోవచ్చు. ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు ఇది. ఇదిగోండి, 9x12 పిల్లర్స్తో కన్స్ట్రక్ట్ చేశారు బిల్డింగ్ అంతా కూడా బాగుందండి. కన్స్ట్రక్షన్ వేజ్ అంతా కూడా చాలా క్వాలిటీగా అయితే చేయించారు. నైరుతిలో ఒక వాటర్ ట్యాంక్ అయితే ఇచ్చేసారండి. 35 ఇంటూ 50 సైజులో 195 గజాల్లో కట్టిన వెస్ట్ ఫేసింగ్ 2 BHK house అండి ఇది. 78 లక్షలు అయితే చెప్తున్నారు, ఇంకా తగ్గిస్తారు, మాట్లాడుకోవచ్చండి. ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు ఇది. మీ ప్రొఫైల్ బేసిక్ని బట్టి లోన్ కూడా అవుతుంది ఇది. రోడ్ నుంచి 50 మీటర్స్ దూరంలో ఉంటుందండి. మీకు నచ్చితే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే ఫోన్ చేయండి, మంచి రేటుకి అయితే మాట్లాడి మీకు ఇప్పించడం అయితే జరుగుతుంది. వీడియో నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thank you for watching.